హలో అండి, నమస్తే. Welcome back to our channel Shivanshi creations. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా స్పెషల్ వీడియో అండి. కేవలం తొమ్మిది గ్రాముల నుంచి, అంటే మనకి నైన్ గ్రామ్స్లోనే స్టార్ట్ అయినటువంటి నెక్లెస్ డిజైన్స్ కలెక్షన్ ఇందులో చూపిస్తాను. లైట్ వెయిట్లో, అండర్ వెయిట్లో చాలా సింపుల్గా క్యూట్గా ఉంటాయండి. కేవలం తొమ్మిది గ్రాముల్లోనే మనకి నెక్లెసెస్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా సిఎంఆర్ జ్యువెలర్స్ చింతల బ్రాంచ్లోనైతే అవైలబుల్గా ఉన్నాయి. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా వాచ్ చేయండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, అలాగే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి సిఎంఆర్ జ్యువెలర్స్లో. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే ఒకసారి స్టోర్ విజిట్ అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ మోడల్ చూద్దామండి. ఇది కేవలం మనకి పదకొండు గ్రాములు, అంటే మనకి తులం మీద ఒక గ్రామ్ అలా పడుతుందండి. కేవలం లెవెన్ గ్రామ్స్ మాత్రమే, అంటే gold వెయిట్ మాత్రమే నేను వీడియోలో మెన్షన్ చేశాను. వీడియోలో డిస్ప్లే అవుతుంది. వెయిట్ ట్యాగ్లో క్లియర్గా ఉంటుంది, gross weight, net weight, stone weight అని చెప్పేసి. కేవలం పదకొండు గ్రాముల్లో మాత్రమే డిజైన్ చేసినటువంటి నెక్లెస్ డిజైన్స్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా చాలా చాలా బాగుంది. gold మువ్వలు వచ్చాయి. అలాగే మనకి white and pink green stone కాంబినేషన్లో హైలైట్ చేశారు. తర్వాత అమ్మవారి ప్యాటర్న్ కూడా క్లియర్గా కనిపిస్తుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకి పదకొండు గ్రాములు, only eleven point double four two grams of gold వెయిట్లో రెడీ చేయడం జరిగింది. ఓవరాల్గా లుక్ వైజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా సింపుల్గా ఉన్నాయండి. పిల్లలు లాంటి వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. డైలీ అంటే మనకి డ్రెస్సెస్కి, శారీస్ పైకి, లెహంగాస్ పైకి అన్నిటికీ కూడా మనకి యూజ్ చేసుకోవచ్చు అండి. హాఫ్ శారీస్ పైకి అలా వేసుకునే విధంగా ఉన్నటువంటి ఆల్ ఏజ్ గ్రూప్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలాంటి మోడల్స్ చాలా సింపుల్గా ఉన్నాయి. టోటల్గా అమ్మవారి ప్యాటర్న్ ఆల్టర్నేట్గా మనకి ఫ్లవర్ ఇచ్చారండి. ఇందులో పింక్ స్టోన్ అండ్ అలాగే గ్రీన్ స్టోన్తో హైలైట్ చేశారు. నెట్ వెయిట్ వచ్చేసి కేవలం పది గ్రాముల్లోనే మీకు వచ్చేస్తుంది, అంటే తులంలోనే అలా వచ్చేస్తుందండి. ఈ మోడల్ వచ్చేసి చాలా బాగుంది కదండి. మనకి తులంలో ఏమొస్తుంది చెప్పండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి కేవలం నైన్ గ్రామ్స్ మాత్రమే. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి తొమ్మిది గ్రాములు అని చెప్పేసి, ఇది ఆ మోడలేనండి. తొమ్మిది గ్రాములు, nine point eight two nine grams of gold వెయిట్లోనైతే ఇది రెడీగా ఉంది. ఇవన్నీ కూడా సిఎంఆర్ జ్యువెలర్స్ చింతల బ్రాంచ్లోనైతే ఉన్నాయి. సో ఇందులో మీకు ఏదైనా నచ్చి మీరు కొనాలి, దీనికి సంబంధించిన ప్రైస్ ఎంత పడుతుంది తెలుసుకోవాలనుకున్నా కానీ మీకు ఏ ఐటమ్ అయితే నచ్చుద్దో దాన్ని స్క్రీన్ షాట్ తీయండి. తీసి వీడియోలో ప్రొవైడ్ చేసాం చూడండి number nine five zero two five nine two four eight three. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో పింగ్ చేస్తే కనుక complete weight and price estimation details అన్నీ తెలుసుకొని మీరు online through offline through purchase చేసుకోవచ్చు. gold అంటే ఎవరైనా కానీ ఆన్లైన్లో కంటే ఆఫ్లైన్లో కొనడానికి ఇష్టపడతారు. ఎందుకంటే స్టోర్కి వెళ్ళి ట్రయల్ వేసుకొని అంటే మనకి నా సూట్ అవుతుందా కాదా అని చూసుకొని మరి మనం పర్చేస్ చేసుకుంటాం, కొనుక్కుంటాము. కొంతమంది మాత్రము ఆన్లైన్లో ఇష్టపడుతుంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. హైదరాబాద్ అంటే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి నెట్ వెయిట్ వచ్చేసి ట్వెల్వ్ గ్రామ్స్ అండి. Twelve point nine three four grams of gold వెయిట్లో రెడీగా ఉంది. కేవలం పన్నెండు గ్రాములు మాత్రమే. మనకి తులం మీద రెండు గ్రాములు అలా పడుతుంది. పిల్ల వాళ్ళ పిల్లలకి కూడా చాలా చాలా బాగుంటుందండి. డ్రెస్సెస్ పైకి కూడా వేసుకోవచ్చు అండి. హాఫ్ సారీస్ పైకి కూడా వేసుకోవచ్చు. ఇది కూడా మనకి పన్నెండు గ్రాములేనండి. Twelve point double two six grams of gold వెయిట్లో రెడీగా ఉంది. సింపుల్గా ఉంది, క్యూట్గా ఉంది, చాలా చాలా బాగుంది. అంటే హెవీగా మాకు బ్రాడ్గా వద్దు, సింపుల్గా చా ఎక్కువ ఎల్లో gold పాలిష్లో కావాలి, మాకు స్టోన్ ప్యాటర్న్ వద్దు అనుకున్న వాళ్ళు ఇది మీరు ప్రిఫర్ చేయొచ్చండి. gold మువ్వలు ఇచ్చారు, గ్రీన్ స్టోన్, పింక్ స్టోన్ ఇచ్చారండి. ఎలాంటి గాడ్ ఐడల్స్ అంటే మనకి దేవుని ప్రతిరూపాలు ఏది లేకుండా ఇలా డిజైన్ చేయడం జరిగింది. మోడల్ అయితే ఈ విధంగా ఉంటుంది. మీకు దగ్గరగా కూడా జూమ్లో చేసి కూడా మీకు చూపిస్తున్నాను మోడల్ ఏ విధంగా ఉంది. ఇంకా వీడియో వీడియో కాల్ ద్వారా కూడా మీరు ఇంకా వేరే మోడల్స్ కూడా చూసుకోవచ్చండి. ఆల్టర్నేట్గా అంటే దీనికి సంబంధించిన సిమిలర్గా ఉన్న ప్యాటర్న్స్ కూడా మేము చూస్తాము అనుకుంటే వీడియో కాల్ చేసే ద్వారా కూడా మీరు చూసుకోవచ్చు. నెట్ వెయిట్ వచ్చేసి దీని యొక్క నెట్ వెయిట్ వచ్చేసి థర్టీ గ్రామ్స్ అండి. Thirty point two seven zero grams of gold వెయిట్లోనైతే ఇది మనకి సిఎంఆర్ జ్యువెలర్స్ చింతల్ బ్రాంచ్లోనైతే అవైలబుల్గా ఉంది. ప్రీవియస్ వీడియోలో చింతల్ బ్రాంచ్ నుంచి చాలా మంచి కలెక్షన్ చూపించానండి. ఒకసారి మీరు ప్లేలిస్ట్లో అది కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ మోడల్ వచ్చేసి మనకి ఎయిటీన్ గ్రామ్స్ పడుతుందండి. Eighteen point four seven one grams of gold వెయిట్లో. అంటే మనకి తాబేలు అంటే మనకి టాటాయిస్ ఫింగర్స్ ఫింగర్ రింగ్స్ పెట్టుకుంటాం కదండి, తాబేలు ఉంగరాలు. సో నెక్ సెట్లో కూడా అలాంటి మోడల్ ఇచ్చారండి. ఇప్పుడు మనకి ఈ మధ్యలో చాలా ట్రెండ్ అయిపోయిందండి తాబేలు ఉంగరాలు పెట్టుకోవడము. సో నెక్ సెట్లో కూడా మనకి తాబేలు టాటాయిస్ మోడల్ అనేది ఇవ్వడం జరిగింది. ఎవరికైనా నచ్చితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మోడల్ చూద్దామండి. నెట్ వెయిట్ వచ్చేసి nineteen point two six three grams of gold వెయిట్లో రెడీగా ఉంది. పంతొమ్మిది గ్రాములు అండి. పెండెంట్ అయితే ఈ విధంగా ఉంటుంది. మిడిల్ పార్ట్లో మనకి జాలీ టైప్లో వస్తుంది. దానిపైన ఫ్లవర్ ఇచ్చారు. పింక్ గ్రీన్ స్టోన్ అంటే అలాగే వైట్ స్టోన్స్ కూడా హైలైట్ చేయడం జరిగింది. మనకి చైన్ ప్యాటర్న్ వచ్చి అయితే ఈ విధంగా ఉంటుంది. గుండ్ల టైప్ ఇచ్చారండి, gold మువ్వల టైపు అలా ఇచ్చారు. మనకి పెండెంట్కి కూడా gold మువ్వలు ఇచ్చారు. ఎక్కడ ముత్యాలు కానీ ఏది లేదండి. టోటల్గా gold మువ్వలు ఇచ్చారు పెండెంట్కి. ఓవరాల్గా అంటే మీకు లుక్ వైజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. మీకు వెయిట్ ట్యాగ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను, నైన్టీన్ గ్రామ్స్ అని చెప్పేసి nineteen point two six three grams of. ఇంకా మీరు డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా కానీ వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు అండి. అలాగే gold స్కీమ్స్ కూడా ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉంటే gold స్కీమ్స్లో కూడా జాయిన్ అవ్వండి. ఎలాంటి తరుగు మజూరీ లేకుండా, అంటే no making no wastage wastage charges ఉంటాయండి gold స్కీమ్లో పార్టిసిపేట్ చేస్తే కనుక. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎంక్వైరీ చేయాలనుకున్నా కానీ మీరు వాట్సాప్లో ఎంక్వైరీ చేసుకొని నచ్చితే మీరు దాంట్లో కూడా జాయిన్ అవ్వచ్చండి. ఓకేనా? సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కలెక్షన్ బాగుందనిపిస్తే లైక్ చేయండి. ఈ వీడియోతో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసి వాచ్ చేస్తుంటే వెంటనే shivanshicreations ఒక ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పైన మీ యొక్క ఫీడ్బ్యాక్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా మీరు ఎలాంటి కలెక్షన్ చూడాలి, ఎంత వెయిట్లో చూడాలి అనుకున్నా కానీ, మీకు ఎలాంటి రిక్వైర్మెంట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ ద్వారా తెలియజేస్తే మేము వీడియో షూట్ చేసి మీకు కలెక్షన్ అనేది చూపిస్తామండి. సో దీని యొక్క కాసు టైప్ వచ్చిందండి. ఈ మోడల్ వచ్చేసి ట్వంటీ త్రీ గ్రామ్స్ అండి. Twenty three point three zero one grams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. సో మరో మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందు ఉంటుంది shivanshicreations.